చూడండి, ఓ బాల కార్మికుడు మన దగ్గరికి వస్తాడు, ఏం మోసుకొస్తున్నాడో చూడండి. దానన్న దా చూడండి ఎలా మోసుకొస్తున్నాడో చూశారుగా. కూలోడు కూలోడు బాల కూలోడు, రైల్వేలో పనిచేస్తావు నాయన, భవిష్యత్తులో పోట్ర కింద పనికి వస్తావు. పోట్ర అంటే తెలుసుగా, సామాన్లు మోస్తారుగా, కూలీ కూలీ అని అరుస్తారుగా. నువ్వు దేని పనికి రాకపోయినా దాని పనికి వస్తావు. ఏం చదువుతున్నావు?
Four.
ఆ బుక్కులన్నీ నీయేనా? దిక్కుమాలిన పుస్తకాలు. దానికే కొన్ని వేలు అయిపోయి ఉంటాయిగా. మీ నాయన ఏడా? ఇంటికాడున్నాడా? ఏ స్కూల్ మీది?
Pudami. Pudami night drives.
పుడమి, పుడమికే భారం.
Night drives.
ఇప్పుడు నీకు లచ్చకొచ్చి ఉంటాడా మీ నాయన?
ఏం లేదండి, మాది ట్రస్ట్ స్కూల్.
ట్రస్ట్ మాకు పోతుంది ఆ బ్యాగ్ చూస్తే ఇంట్రెస్ట్, we cannot entrust. అయ్యో
యాక్చువల్గా వీళ్ళకి ర్యాక్స్ అన్నీ ఉంటాయి, వీళ్ళే వినరు. నేను ట్యూషన్కి వచ్చేటప్పుడు కూడా రోజు చెప్తూనే ఉంటాను, వీళ్ళు వినరు.
అసలు ఏమంటే ఇన్ని బుక్కులు మీరు చదివారా చిన్నప్పుడు?
నేను చదవలేదు.
నువ్వు చదివినావు అమ్మ? నువ్వు చదివావా? అన్ని బుక్కులు చదివా? కూలోడు కూలోడు లాగా అన్ని బుక్కులా? అన్ని బుక్కులు చదువుతారు ఎవడైనా? ఈ బుక్కులు ఎక్కువ చదివి వీడు పెద్ద అయ్యాక ఓల్డ్ ఏజ్ హోమ్లో తీసుకెళ్తాడు అలా ఆయన్ని. అంటే ఈడంటే ఈడు కాదు, నిన్ను కాదు రాయ్, నేను అందరిని అంటున్నానా బంగారు, నిన్ను కాదు.
It's not like that.
సో చూడండి సార్, మీ లెఫ్ట్ హ్యాండ్ ఇది పట్టుకోండి. చూశారు కదా హిందులారా, ఇది మన బతుకు. పుస్తకాలు ఎక్కువైపోయినాయి, మస్తకంలో సామాన్ తక్కువైపోయింది. I really upset seeing this books. ఇన్ని పుస్తకాలు ఎందుకు? పుస్తకాలు ఎక్కువైనాయి కానీ జ్ఞానం తక్కువైపోయిందిగా. పొద్దు నుంచి రాత్రి దాకా చదివేది. ఏబిసిడిఈఎఫ్ అంటే ఏంటి తెలుసా? A for, B for, C for, D for అంటే యాపిల్ తిని కుక్క లేక పిల్లి లేక కొట్టుకు సావండి, బాలట్టుకుని ఆడుకోండి, ఇంతేనా?
Ball. Cat. Dog.
అదేనా చదువు? వాడెవడో మీలాంటోడే ఏబిసిడిఎఫ్ అంటే అది చెప్పాడు. ఏం చెప్పాడు తెలుసా? ఏ ఫర్ అట్టు, B for bajji, C for chapati, D for dosa, E for eating, F for fighting. అబ్బో ఎంత నవ్వో! ఏమే భూమిక, ఏమర్థమైపోయిందే నీకు? అయ్య బాబాయ్ నవ్వులు ఆలోచన, ఏమర్థమైపోయింది? ఏం చదువుతున్నా భూమిక? ఏం చదువుతున్నా?
భూమి చెప్పు నాన్న.
ఏం చదువుతున్నావే? మళ్ళీ సిగ్గుపడి మొగుడు వస్తాడు. సో ఇది పరిస్థితి. కాబట్టి పిల్లలు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పెద్దోళ్ళు అయ్యి ఈ పుస్తకాలు తగ్గేటట్టు చూడండి. ఏదన్నా పొజిషన్కి వచ్చి పుస్తకాలు చాలా ఎక్కువైపోయినాయి. రోజు రెండు గంటలు ఆడాలి. ఆడుతున్నారా? ఇంకా పొద్దుగా లేచి గాడిద లెక్క బుక్కులు మోసి ఇంటికి వెళ్ళేసరికి వాడిపోయిన కుక్క లెక్క, విరిగిపోయిన మొక్క లెక్క అలా తయారవుతున్నారా? అంతేగా టైం అంతా పుస్తకాలకే, ఇంకేమీ లే, ఏ యాక్టివిటీ లేదు. అలా కావద్దు ప్లీజ్, చక్కగా తయారవ్వండి. మీ అదృష్టం, మీకు మంచి టీచర్ దొరికారు అంటే మంచి ఫ్యూచర్ దొరికిందని అర్థం. ఈ కట్టు, ఈ బొట్టు, ఈ జుట్టు ఎప్పటికీ విడిచిపెట్టద్దు, ఓకేనా? ఓకే, అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. కెమెరామ్యాన్ కిషోర్తో Radha Manohar Das, హైదరాబాద్. సేవ్ చేయండి.